శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గ్రహదశ యాత్రా శకున సూర్య చక్రాది సూర్యచక్రాది నిరూపణం. ఈ పురాణంలో ఇవ్వబడిన గ్రహాల మహాదశల యోగ్య సమయం, వాటి క్రమం పరాశర మహర్షి ద్వారా నిర్దిష్టమైన వింశోత్తరి మహాదశతో అక్కడక్కడ ఏకీభవించడం లేదు. అందులో కేతుదశ కూడా కనబడటం లేదు. మహేశాదులారా, ఇప్పుడు గ్రహాల మహాదశలు వర్ణిస్తాను. సూర్యుని దశ ఆరేళ్లు, చంద్రునిది పదిహేను, మంగళునిది ఎనిమిది, బుధునిది పదిహేడు, శనిది పది, గురువుది పంతొమ్మిది, రాహువుది పన్నెండు, శుక్రునిది ఇరవై ఒకటి. సూర్యదశ అనగా ఒక వ్యక్తి జీవితంపై సూర్యగ్రహాధిపత్యం కొనసాగే కాలం దుఃఖములను ఎక్కువగా కలిగిస్తుంది, ఉద్వేగాలను రేకెత్తిస్తుంది, రాజును నా రాజుని నాశనం దాకా తీసుకుపోతుంది. చంద్రదశ ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సుఖాలను సృష్టించ ప్రసాదిస్తుంది, ఇష్టమైన మనసుకి అనుకూలమైన అన్నాదులను ఇస్తుంది. మంగళుని దశ దుఃఖాన్ని ఎక్కువగా ఇస్తుంది, రాజ్యాదులు నశిస్తాయి. బుధ మహాదశ చాలా మంచిది. ఈ దశలో దివ్యమై స్త్రీ లాభము, రాజ్యప్రాప్తి, కోశవృద్ధి వంటివి ఒనగూరుతాయి. శని మహాదశలో రాజ్యనాశం, బంధు బాంధవ్యాధి కష్టం జరుగుతాయి. అంటే బంధువులకు బాంధవులకు కష్టాలు వస్తాయని తాత్పర్యం. గురు మహాదశలో రాజ్యలాభం, సుఖ సమృద్ధి కలుగుతాయి, ధర్మోద్ధరణ బుద్ధి కలుగుతుంది. రాహుదశలో రాజ్యనాశనం, రోగాలు పెరగడం, సుఖాలు సృష్టించబడడం జరుగుతుంది. శుక్రమహాదశలో రాజ్య గజ అశ్వ స్త్రీ లాభాలుంటాయి. మంగళుని యొక్క క్షేత్రం మేష నక్షత్రం. అలాగే శుక్ర బుధ చంద్ర గ్రహాలకు వృషభ మిథున కర్కాటకాలు క్షేత్రాలు. ఈ క్షేత్రాలపై వాటి ప్రభావం ఉంటుంది. బుధునికి కన్యారాశి కూడా క్షేత్రమే. సూర్య శుక్రులకు సింహ తులారాశులు క్షేత్రాలు. మంగళునికి వృశ్చిక రాశి కూడా క్షేత్రమే. బృహస్పతికి ధను మీనాలు, శనికి మకర కుంభాలు క్షేత్రాలు. సూర్యగ్రహం కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పుడు విష్ణువు శయనిస్తాడు. అశ్విని, రేవతి, చిత్త, ధనిష్ట నక్షత్రాలు ఆభూషణ ధారణకు ఉత్తమాలు. అంటే ఈ నక్షత్రాలున్న సమయాల్లో కొత్త నగలను, ఉంగరాలు మున్నగు వాటిని ధరిస్తే మంచిది. యాత్రలో కుడివైపు లేడి, సర్పం, కోతి, గండుపిల్లి, కుక్క, పంది, నీలకంఠ పక్షి నీలకంఠ పక్షి, ముంగిస కనిపిస్తే మంచిదే. ఆ వ్యక్తికి ఆ యాత్ర మంగళప్రదం అవుతుంది. బ్రాహ్మణ కన్య ఎదురుగా వచ్చినా, శంఖ మృదంగ వాద్యాలు వినిపించినా, సదాచారి శ్రీమంతుడు ఒక వ్యక్తి కనిపించినా కూడా మంచిదే. వేణువు, మంచి స్త్రీ, నీటికుండ ఎదురు రావడం శుభసూచకం. యాత్రలో ఎడంవైపు నక్క, ఒంటె, గాడిద కనిపించడం మంగళప్రదమే. కానీ పత్తి, మందులు, నూనె, రగులుతున్న అగ్ని, జుట్టు విరబోసుకున్న మనిషి, పామును పట్టుకున్న వాడు, నగ్నంగా ఉన్న పెద్దవారు కనిపించడం అశుభ సూచకం, మంచిది కాదు. తుమ్ములు కూడా అన్నీ చెడ్డవి కావు. తూర్పు వైపు తుమ్ము వినిపిస్తే మంచిది. పడమటి వైపు తుమ్ము వినిపిస్తే తీపి పదార్థాలు లభిస్తాయి. వాయవ్యం నుండి వినిపిస్తే ధనప్రాప్తి ఉంటుంది. ఉత్తరం వైపు నుండి వినిపిస్తే కలహం వస్తుంది.
ఆగ్నేయం నుండి తుమ్ము వినిపిస్తే శోక సంతాపాలు కలుగుతాయి. దక్షిణం వైపు నుండి అయితే హాని వస్తుంది. నైరుతం, ఆగ్నేయం వలన ఈశాన్యం వైపు నుండి వినిపించే తుమ్ము అత్యంత ప్రమాదకరం. మరణ సమానమైన కష్టాలు కలుగుతాయి. సూర్యభగవానుని ప్రతిమను మనిషి ఆకారంలోనే చెయ్యాలి. సూర్య ప్రతిమను తయారు చేసిన రోజున ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకుని దాని నుండి మూడు తారలు లెక్కపెట్టి వాటిని ఆ ప్రతిమ యొక్క మస్తకంపై నిర్మించాలి. ఆ రోజు ఉన్న నక్షత్రాన్ని ముఖంపై అంకితం చెయ్యాలి. దానికి తర్వాత వచ్చే నక్షత్రాలను భుజాలపై స్థాపించాలి. వాటి తర్వాత రెండింటిని ఇరుహస్తాలపై చిత్రించాలి. అనంతరం వచ్చే ఐదు నక్షత్రాలను ప్రతిమ హృదయంపై లిఖించి తర్వాత దాన్ని నాభిమండలంలోనూ, ఆ తర్వాత నక్షత్రాన్ని పిరుదుల మధ్య లిఖించాలి. తర్వాత రెండు తారలను మోకాళ్లపైన, మిగిలిన వాటిని సూర్యదేవుని చరణాలపైన లిఖించాలి. ఇక సూర్యచక్రం వివరాలు వినండి. దాని చరణాలపై జాతకుని జన్మ నక్షత్రం పడితే వాడు అల్పాయుష్కుడవుతాడు. మోకాళ్లపై పడితే విదేశీయానం చేస్తాడు. గుహ్యస్థానంపై పడితే స్త్రీలతో ఎక్కువగా సుఖించేవాడవుతాడు. నాభిస్థానంపై పడితే అల్పసంతోషి అవుతాడు. జన్మ నక్షత్రం సూర్యదేవుని హృదయస్థానంపై పడ్డవాడు మహేశ్వరుని అంతవాడు కాగలడు. చేతుల్లో పడితే దొంగ అవుతాడు. భుజాలపై అయితే అస్థిరుడు, కంధాలపై అయితే ధనికుడు, ముఖంపై అయితే తీపి పదార్థాలు ప్రాప్తించేవాడు కాగలరు. మహేశ, ఏ మనిషి జన్మ నక్షత్రమైతే సూర్యుని మస్తకంపై ఉన్న నక్షత్రం అవుతుందో అతడు నిత్యం పట్టు వస్త్రాలే ధరించు ప్రధాన వ్యక్తి కాగలడు. గ్రహాల శుభాశుభ స్థానాలు తదనుసారంగా శుభాశుభాల సంక్షిప్త వివేదన. మహేశ్వరాదులారా, ఒక జాతకుని ఏడవ ఇంట్లో ఉపచయనంలో ఉండే చంద్రుడు మంగళకారి అవుతాడు. శుక్లవిధి నాడు పంచమ నవమ గృహాల్లో ఉండే చంద్రుడు ఆ జాతక చక్రమున్న వారిని గురువు వలె పూజ్యుని గౌరవ్యుణ్ణి చేస్తాడు. చంద్రునికి పన్నెండు అవస్థలనగా దశలుంటాయి. నక్షత్రాలు మూడేసి ఒక బృందం లేదా మండలంగా ఉంటాయి కదా. అశ్వినితో మొదలుపెట్టి మూడేసి నక్షత్రాల కలయికతో చంద్రునికి ఈ అవస్థలు ఏర్పడతాయి. ప్రవాసావస్థ, దృష్టావస్థ, మృతావస్థ, జయావస్థ, హాస్యావస్థ, సత నతావస్థ, ప్రమోదావస్థ, విషాదావస్థ, భోగావస్థ, జ్వరావస్థ, కంపావస్థ, శుభావస్థ. ఫలితాలు కూడా అదే క్రమంలో ఇలా ఉంటాయి. ప్రవాసం, హాని, మృత్యువు, జయం, హాసం, రతి, సుఖం, శోకం, భోగం, జ్వరం, కంపం, సుఖం. జన్మలగ్నంలో చంద్రుడుంటే తుష్టి. అదే చంద్రుడు ద్వితీయ భావం ఉంటే సుఖ హాని, మూడవ ఇంట ఉంటే రాజసన్మానం, చతుర్థ భావంలో ఉంటే కలహం, పంచమ భావంలో ఉంటే స్త్రీ లాభం కలుగుతాయి. ఆరవ ఇంట చంద్రుడుంటే ధనధాన్య ప్రాప్తి కలుగుతుంది. అష్టమ భావంలో చంద్రుడు అరిష్టదాయకుడై ఆ జాతకునికి ప్రాణ సంకటాన్ని తెచ్చే అవకాశాలున్నాయి. నవమ స్థానంలో ఉంటే కోశంలో ధనం బాగా పెరుగుతుంది. దశమ స్థానంలో కార్యసిద్ధి, ఏకాదశ స్థానంలో ఘన విజయం కలిగించే చంద్రుడు ఎవరికైనా పన్నెండవ ఇంట ఉంటే మాత్రం మృత్యువు చేతిలోకి పంపించి వేస్తాడు.
ఇక ఈ నక్షత్రాలున్న గడియల్లో ఈ సూచించబడ్డ దిక్కుల వైపే యాత్రలకు బయలుదేరాలి, మరోలా కూడదు. కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్య, ఆశ్లేష నక్షత్రాలు తూర్పు, మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ దక్షిణం, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట పశ్చిమ, ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి, అశ్విని, భరణి ఉత్తర ఉత్తరం. అశ్విని, రేవతి, చిత్త, ధనిష్ట నక్షత్రాలు కొత్త సొమ్ములు పెట్టుకోవడానికి ప్రశస్తాలు. మృగశిర, అశ్విని, చిత్త, పుష్య, మూల, హస్త నక్షత్రాలు కన్యాదానానికి, యాత్రలకు, ప్రతిష్టాది కార్యాలకు శుభప్రదాలు. జన్మలగ్నంలో శుక్రుడు, చంద్రగ్రహము గల వారికి శుభాశుభాల ప్రాప్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు గ్రహాలు రెండవ ఇంట ఉన్న వారికి శుభాలే ఉన్నాయి. తృతీయ భావంలో చంద్ర, బుధ, శుక్ర, బృహస్పతులు, చతుర్థ భావంలో మంగళ, శని, చంద్ర, సూర్య, బుధులు శ్రేష్టతను ప్రసాదిస్తారు. అలాగే పంచమ భావంలో శుక్ర, బృహస్పతి, చంద్ర, కేతువులు, ఆరో ఇంట శని, సూర్య, మంగళులు, సప్తమ భావంలో బృహస్పతి, చంద్రులు, అష్టమ భావంలో బుధ, శుక్రులు కూడా శుభాలనే ఇస్తారు. అదేవిధంగా నవమ స్థానంలో బృహస్పతి, దశమ భావంలో సూర్య, శనులు, చంద్రుడు, ద్వాదశ స్థానంలో బుధ, శుక్రులు సర్వ విధాల సుఖాలను సమకూరుస్తారు. ఇక ఏకాదశ స్థానంలో ఏ గ్రహమున్నా శుభాన్నే ప్రధానిస్తుంది. సింహంతో మకరం, కన్యతో మేషం, తులతో మీనం, కుంభంతో కర్కాటకం, ధనుస్సుతో వృషభం, మిథునంతో వృశ్చిక రాశి యోగిస్తే మంచిది. దీన్ని షడష్టక యోగం అంటారు. ఇది ప్రీతికారకం. ఓం శాంతి శాంతి శాంతి.